పడిపోయిన తర్వాత ఇప్పుడు మా ఇంట్లో ఎవరంతా రిలేటివ్స్ వస్తారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ గాయం, ఆల్ గాన్. మా నాన్న, రే నేను ఒక డిపార్ట్మెంట్ చూసుకుంటా, నువ్వు ఇంకో డిపార్ట్మెంట్ చూసుకో అన్నారు. ఏంటంటే లైఫ్ is new. అమ్మ పడిపోయింది, మెయిన్ ఒక ఇంటికి ఇల్లాలే ముఖ్యం అన్నప్పుడు తను పడిపోయిందంటే అప్పుడు మగవాళ్ళకి వాల్యూ తెలిసి వస్తుంది. సరేరా నేను అమ్మని కొంచెం చూసుకుంటాను, నువ్వు ఇంటి పని చేసుకో, నేను కూడా ఇంటి పని చూసుకుంటానని అప్పుడు మేము ఇద్దరం వర్క్ డివైడ్ చేసుకున్నాం. మా అమ్మ యూరిన్ నేను తీసేవాడిని, మా నాన్న మోషన్ తీసేవాడు. నెక్స్ట్ మా నాన్నేమో వంట చేస్తాను, నేను ఇల్లు చిమ్మి తుడిచి గిన్నెలు కడిగేవాడిని. ఇవన్నీ మేము ఇద్దరం చేసుకున్నాం. ఈ విషయాలు ఎవరికి తెలియదు. ఎలా గడిచింది ఇల్లు?
అంత పెద్ద హీరో ఇంట్లో హెల్పర్స్ ఎవరు లేరా?
పనోళ్ళు పెడితే ఇద్దరు ముగ్గురు పెడితే గాయం. సెకండ్ డే అయ్యో ఈ స్మెల్ ఏంటి, యూరిన్ ఏంటి అని ఎవరు చేశారు? ఎవరికి తెలుసు నేను చేసింది ఏంటి? మా అమ్మ నాన్న పక్కన ఉండి నేను చేసింది ఏంటి, నేను పడిన క్షోభ ఏంటి, నేను అనుభవించిన నరకం ఏంటి?